Hi everyone, welcome to my channel. ఈ గుడి వచ్చేసి రైల్వే కోడూరులో ఉంటుంది. లాస్ట్ ఇయర్లో మా పెద్దమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళున్నాము. మారమ్మ తల్లి గుడి గుండాలపల్లె రైల్వే కోడూరులో ఉంటుంది ఈ గుడి. వాళ్ళకు మొక్కుబడి ఉందని వాళ్ళు ఏట కోసుకుంటుంటే మమ్మల్ని తోడుకొని వెళ్ళారు. నేను మా నాన్న కలిసి వెళ్ళాము. ఫస్ట్ టైం అయితే ఈ గుడి చూస్తున్నాను, అందుకనే వెళ్ళాను, చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. మీరు ఎప్పుడైనా ఈ గుడి చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. గుడి ఎంట్రన్స్లో వచ్చేసి అమ్మవారి పాదాలు ఉంటాయి. లోపల వచ్చేసి గర్భగుడిలో అమ్మవారు ఉంటారు. ఇప్పుడు మేమైతే ప్రదక్షిణాలు చేస్తున్నాము గుడి చుట్టూరు. గుడి చుట్టూరు ప్లేస్ చాలా బాగుందండి, చెట్లు కూడా వేశారు. ఇక్కడైతే అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క రూపంలో అయితే అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. గుడి చుట్టూరు కూడా వీడియో తీశాను, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ వేప చెట్టు వచ్చేసి చాలా పెద్దగా ఎత్తుగా ఉందండి. ఎన్నో ఏండ్ల చెట్టు ఉన్నట్టుంది వచ్చేసి, ఇప్పుడు చెట్టు ఏం కాదు. అక్కడ వచ్చేసి పొంగుబాలు వండుకుంటున్నారు. అమ్మవారికి మొక్కుబడి తీర్చేటప్పుడు నైవేద్యం కింద బెల్లమన్నం అయితే చేస్తారు. ఇక్కడే వండుకోవచ్చు. పొయ్యలు, కట్టెలు, నీళ్ళు కూడా అవైలబుల్లో ఉంటాయి. మనం ఇంటి దగ్గర నుంచి బియ్యము, బెల్లం అవి తీసుకొని వస్తే సరిపోతుంది. గుడి అయితే చాలా విశాలంగా ఉంది. ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా వండుకోవచ్చు ఇక్కడ. ఇంకా మేమైతే గుడి చుట్టూరు అయితే ప్రదక్షిణలు చేస్తున్నాము, ఒక 3 ప్రదక్షిణలు అయితే. ఇక్కడ వచ్చేసి స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. దశావతారాల్లో కల్కి అవతారం, వామన అవతారం ఇలా ఉన్నాయి కదా, అలాంటి అవతారాలు అయితే విగ్రహాలు ఉన్నాయి. అటు సైడ్ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, ఇటు సైడ్ అయితే స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. చూస్తేనే మనకు ఏ అవతారం అనేది అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి ఏ రోజు ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది అనేది క్లియర్గా ఉంది. మీరు ఎవరన్నా రావాలనుకుంటే ఇక్కడ చూసేయండి. దర్శనం చేసుకొని అయితే ఇటు సైడ్ బయటకు వచ్చేస్తారు. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. ఎక్కువ మంది అయితే ఏం లేరు, దర్శనం బాగానే అయిపోయింది. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. మేము వెళ్ళింది వచ్చేసి ఫ్రైడే రోజు.
గుడిలో అయితే అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా అయితే ఉంది. రైట్ సైడ్ వచ్చేసి వినాయకమయ్య ఉన్నాడు. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఏమో ఉన్నాడు. యాపమండలతో అయితే అమ్మవారిని అలంకరణ చేశారు. ముందు పక్క పోతల రాజు కూడా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి వెహికల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. లోపలనే వాటర్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి పెద్ద గేట్ ఉంది. కొంచెం పెద్దగా ఉన్న వెహికల్స్ కూడా లోపలికి రావచ్చు. ఇక్కడ త్రాగునీరు అని రాశారు కదా, అవి తాగే నీళ్ళు. ఇంకా నాగదేవతలు కూడా ఉన్నాయి ఇక్కడ. తులసి చెట్టు కూడా ఉంది ముందు పక్క. ఇక్కడ మా పెద్దమ్మ, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా అక్క ప్రసాదం అయితే వండుతున్నారు. ఈ ప్లేస్ అయితే చల్లగా ఉందండి. మనకు చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి గుళ్ళో. ఇక్కడ వండుతూ ఉన్నారు. బెల్లంతోనే వండుతారంట నైవేద్యం ఇక్కడ వచ్చేసి. బయట అయితే నార్మల్ వాటర్ కూడా ఉంది, మనం బోరింగ్ కొట్టుకోవచ్చు. చుట్టుపక్కలన్నీ పొలాలే ఉన్నాయి. ఇక్కడ చింత చెట్లు ఎన్నో ఏళ్ళ నుండి ఉండే చింత చెట్లు అయితే ఉన్నాయండి. చాలా పెద్ద చింత చెట్లు. ఇక్కడ కూర్చునే దానికి కూడా మంచిగా బెంచ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ తిన్నాలు కూడా చాలా బాగా జరుగుతుందంట. వీటికి చింతకాయలు కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఇంత చింత చెట్లు చూడ్డము. ఇక్కడ జాతర అలా జరిగేటప్పుడు బయట కూడా పొంగుబాలు అయితే వండుకుంటారంట, లోపల ప్లేస్ సరిపోనప్పుడు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి, చల్లగా కూడా ఉంది పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల. ఇంకా ఇటు సైడ్ మొత్తం ఊరే ఉంది. ఇంకా వాళ్ళు అక్కడ ప్రసాదం వండుతూ ఉంటే నేను మా చెల్లెలు శ్రావణి వీడియో తీసుకుంటా ఉన్నాము ఈ ప్లేస్ అంతా. గుడికి పక్కనే వచ్చేసి నర్సరీ లాగా అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్లు అయితే అమ్ముతారంట. మొత్తం నిమ్మ చెట్లే ఉన్నాయండి ఇటు సైడు. చిన్న చిన్న చెట్లు ఇవన్నీ. ఇలా ఇన్ని చెట్లు అయితే ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను. నర్సరీలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ నుంచి అయితే తీసుకొని వెళ్ళి అమ్ముతారంట. ఇక్కడ మట్టి కూడా తోలిచ్చారు ఇంకా చెట్లు నాటి పెట్టడానికి. కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి వీడియో తీసుకున్నాను. గాలికైతే చెట్లు అటు ఇటు భలే ఊగుతున్నాయి ఇక్కడ.
ఇంకా అంతలోపు ప్రసాదం అయితే అయిపోయింది. ఇంకా నేను మా నాన్న దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళైతే దర్శనానికి వెళ్తున్నారు. వర్షిని, మా అక్క, మా పెద్దమ్మ వచ్చేవాళ్ళు. ఇంకేమొచ్చేసి పిన్ని, మా అవ్వ ఆమె. ఇంకా మాతో పాటు వేరే వాళ్ళు కూడా మొక్కుబడి ఉంటే చెల్లించుకుంటా ఉన్నారు. ఇంకా మొక్కుబడి అయిపోయిన తర్వాత అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇది లాస్ట్ ఇయర్లో తీసున్నాను కాబట్టి మా అక్క వాళ్ళు కువైట్కి కూడా వెళ్ళిపోయి ఉన్నారు ఇప్పటికీ. ఈ ప్లేస్ వచ్చేసి నాకు నచ్చింది, అందుకని ఒక ఫోటో కూడా తీర్చుకున్నాను. Thank you so much for watching this video.